అస్మద్గురుభ్యో నమః. ఏమండి, నిలబడి ఉన్న గణపతిని పూజ చేయొచ్చా అండి? బాబు, మనకి ఇరవై ఒకటో శతాబ్దం ప్రారంభమయ్యి ఇరవై ఏడేళ్ళు అయింది. ఈ శతాబ్దంలో భక్తి ఎక్కువైపోయిందండి అంటుంటారు మటికి వాడు. భక్తి కాదు, తల తిక్క ఎక్కువయింది. ఎలాగో తెలుసా? ఓ మహానుభావుడు రెండు వేల సంవత్సరంలోనే మీ ఇంట్లో భగవద్గీత ఉందా, తీసి పక్కన పారేయండి, ఎంచేత అన్నదమ్ములు కొట్టుకు చచ్చిపోతారు. అలాగే భగవద్గీత కృష్ణుడు ఉంటాడే, ఆ ఫోటో కూడా పెట్టకండి, పొరపాటును కూడా తీసి అవతల పారేయండి. ఇలాంటి వాళ్ళ మాటలు పట్టుకుని కొన్నాళ్ల పాటు, ఎనిమిదేళ్ల పాటు భగవద్గీత చదవడం మానేశారు జనాలు. ఇంకో మహానుభావుడు ఇచ్చాడు, మీ డ్రాయింగ్ హాల్లో బ్రహ్మదేవుడు డొంక పట్టుకొచ్చి పెట్టినట్టయితే లక్షలు కురుస్తాయి, పాములు వచ్చాయమన్నాడు. ఇలాంటి అతి తెలివితేటలకు పెడుతున్నారు. అలాంటి వాటిల్లో ఇది కూడా ఒకటి. ఏమిటి? లక్ష్మీదేవి నిలబడి ఉంటే ఇంట్లో డబ్బు నిలబడదండి. అదే లక్ష్మీదేవి బాసి పుట్టేసి కూర్చుని ఇలా ఉందనుకోండి, అక్షరంగా లక్ష్మీదేవి నిలబడకూడదని ఉందండి ఎక్కడైనాను? ఎక్కడుందండి? లక్ష్మీదేవికి సంబంధించిన స్తోత్రాలు ఉన్నాయి. స్తోత్రాలు కాదు, గ్రంథాలు ఉన్నాయి. శ్రీనేత్ర తంత్రము, లక్ష్మీ తంత్రము, ఉపనిషత్తులు. ఎక్కడ నిలబడకూడదని ఉందా ఎక్కడైనాను? ఆలోచించండి అయ్యా ఒకసారి మీరు. కుచేలుడు వచ్చాడండి, లక్ష్మీ స్వరూపం రుక్మిణి, ఆవిడ నిలబడలేదు అక్కడ? కుచేలుడు సంపద రాలేదా? ఏమిటండి ఇది? అలాగే అడిగారు ఇప్పుడు కూడా, వినాయకుడు నిలబడితే మంచిదేనా అండి? బాబు, ద్వాత్రింశత్ గణపతులని చెప్పి వినాయకునికి ముప్పై రెండు రూపాలు ఉన్నాయి. ఒక్కొక్క రూపంలో ఒక్కొక్కలా ఉంటారు. చెప్పే ముందు ఇంకో మాట చెప్తా. దుర్గాదేవిని పూజించాలనుకోండి, అందరూ ఎలా పూజిస్తారో తెలిసిన? నాలుగు ఎలా పెడి ఇలా ఉంటుంది ఆవిడే. సరే, మామూలుగా పెడతారు, జడ విరబోసుకుంటుంది. ఎక్కడైనా జడ విరబోసుకుంటే అర్థం ఏంటో తెలుసా అండి? మొగుడు సరిగ్గా చూడలేదని అర్థం ఉంది అక్కడ. సుందరకాండలో హనుమంతుడు వచ్చి, ఏమమ్మా జడ విరబోసుకుని ఉన్నావు, మీ ఆయన వదిలిపెట్టి వచ్చావా అని అడిగి. జడ విరబోసుకోకూడదు. మరి దుర్గాదేవి ఎందుకు అలా ఉందండి? ఆవిడ యుద్ధం చేస్తూ ఆ రాక్షసుని చంపేటప్పుడు కోపం వచ్చి తల ఇలా ఎగరేసింది, కిరీటం వెళ్ళక్కడ పడింది. ఈవిడ రమ్య కపర్దిని, అందమైన జుట్టు ముడి వేసుకున్నది, ఇది కాస్త విడిపోయింది. అప్పుడు నారదుడు అన్నాడు, అమ్మా ఈ రూపంలో ఉంటే మా శత్రులు నశిస్తారు, అందుకని కాళిక ఉపాసన చేసేవాళ్లే అలా చేసుకోవాలి. మన ఇళ్లల్లో దేవీ సూక్తం చదివినా ఏం చూసినా చక్కగా జడ వేసుకోవాలి. జడ విరబోసుకోవడం ఇతర దేశాల్లో ఉంది, దానికి కారణం కారణం మూడు ఉపన్యాసాలు పెట్టించుకోండి చెప్తాను, అన్నిటికీ కారణం ఉంది. అది కూడా వేదంలో కూడా ఉంది.
అందుకని అలాగే వినాయకుడు ముప్పై రెండు రూపాలు ఉన్నాయి. ఏమిటో తెలిసిన? ఉత్తిష్ట గణపతి, నిలబడి ఉండేవాడు. మనకి తెలియ ఉత్తిష్ట అంటే లేచి నిలబడు అంటే కాదు, ఉత్తిష్ట గణపతి, డుండి గణపతి, లక్ష్మీ గణపతి ఇలా ఉన్నారు. ఇందాకనే చెప్పా, లక్ష్మీ గణపతి అంటే లక్ష్మీ ప్రియురాలు కాదండి, అనిరుద్ధుడు ఆయన. ఆయనకి పంతొమ్మిది ముఖాలు, మధ్యముఖం ఏనుగు ముఖం, ఆయన వక్షస్థలం మీద లక్ష్మీదేవి ఉంటుంది. ఆయన లక్ష్మీ గణపతి. నిలబడి ఉండొచ్చు, దోషమేం లేదు. శయన గణపతి ఉంటాడు, కానీ శయన గణపతిని ఇంట్లో మనం ఆరాధన చెయ్యకూడదు. శయనించిన శివుణ్ణి ఆరాధన చెయ్యకూడదు. శయనించిన విష్ణువుని మాత్రం ఆరాధన చేయొచ్చు. ఎంచేత ఆ శయనించిన రూపం చూద్దామని సనకాదులు పెడితే వాళ్ళు అడ్డం కొట్టారు. ఏమని, అయ్యా ఇప్పుడే మెలకు తెచ్చుకున్నా అండి, ఒక్క నిమిషం ఆగండి అన్నాడు. ఆ శయనించిన సౌందర్యం చూడడానికి మేము వచ్చాం, దుర్మార్గులారా శాపం పెట్టారు వాళ్ళు. ఇది ఉంది మన కథల్లో ఉంది. ఈ కథ చెప్పరు, రెండో పార్ట్ చెప్పరు వాళ్ళును. అయినా వాళ్ళకి ఇక్కడ కోపం ఎందుకు రావాలండి వైకుంఠంలో? అంచేత శయన గణపతి కానీ శయన పరమశివులు కానీ ఉండడానికి వీల్లేదు. పరమశివుని ఎలాగైతే లింగ రూపంలో చేస్తారు, ఆరాధన చేసుకోండి. లేదు నాట్య భంగిమలో ఉన్న స్వామిలో అర్ధనారీశ్వరుడు. ఇక్కడ కూడా వినాయకుడు సిద్ధి బుద్ధితోటి కూడుకున్నవాడు. పెళ్ళెలా జరిగిందని అడిగాడు ఒక ఆయన, దానికి బ్రహ్మ వివర్తం చెప్పింది, సిద్ధి బుద్ధి వాళ్ళతోటి. అలాగే ఇద్దరూ చెరో పక్కన ఉంటారు. అలా కూడా కూర్చున్న గణపతి కూడా అంటే ఆసీన గణపతి, ఆ సీన్ మనకి మంచిదవుతుంది తప్పకుండాను. అంచేత ముప్పై రెండు గణపతుల్లో రకరకాలు ఎవరు చెప్పారండి? దీక్షితర్ అన్న ఆయన తమ కీర్తనల్లో గణపతికి సంబంధించిన కీర్తనలు చాలా బాగా రాశారు. వాతాపి గణపతిం భజే అంటూ చెప్పే చోట పరా పశ్యంతి మధ్యమా వైఖరి, వీటికి అధిపతి అయిన వాడా మహానుభావుడు, అలాంటివాడు. అంచేత అందుకని అలాంటి వాడికి ముప్పై రెండు రూపాలు ఉన్నాయి. నిలబడి ఉన్నా కూడా తప్పులేదు. నిలబడి ఉండడంలో చమత్కారం అన్నది ఒక కవి గారు చెప్పారు, తెలుగు కవి, గుర్తు రావటం లేదు. ఆయన ఎందుకు నిలబడి ఉన్నట్ట? ఎవరెవరికో దండాలు పెడుతున్నాడు వాళ్ళు, వాళ్ళంతా వచ్చి వీళ్ళకి అనుగ్రహించడానికి టైం పట్టేస్తుందిరా. అందుకని పూజ ముందు వాళ్ళు వినాయకుడి స్తోత్రం చేస్తా, నాకు పిలిచారా, ఆ పరిగెత్తి వెళ్ళిపోతాడు. నిలబడి ఉంటే పరిగెత్తి వెళ్ళిపోవడం ఉంటుంది. వాహనం ఏమిటండి? మూషిక వాహనం. అసలు ఆ సైజుకి దీనికి సంబంధం ఏమన్నా ఉందా? ఓసారి మూషికానికి అహంకరించాడు, నేను నేను తీసుకెడుతున్నా అన్నట్టు. మూర్ఖుడా, య ఆత్మదా బలదా, నీకు ఆ బలం ఇచ్చింది నేను, నేను నీ మీద కూర్చుండే నువ్వు మోస్తున్నావే, నీ గొప్పతనం కాదు నేను ఇచ్చా. చిన్నపిల్లవాడు కట్టే కాళ్ళ మధ్య పెట్టుకుని చెల్చల్ గుర్రాన్ని పరిగెడతారు. కట్టె పరిగెడుతుందా? కట్టెకి పరిగెత్తి ఉండే లక్షణాన్ని కుర్రాడు కల్పించాడు. ఇదే చెప్పాడు వినాయకుడు. గణేష పురాణంలో కూడా ఇది కనిపిస్తుంది. అంచేత నిలబడి ఉన్న వినాయకుడిని సేవించడం తప్పేమీ కాదు, దోషమేమీ కాదు, సర్వసిద్ధులు కూడా లభిస్తాయి. ఒక గణపతికి ముప్పై రెండు చేతులు, ఇంకో గణపతికి పద్దెనిమిది చేతులు, ఇంకో గణపతికి షణ్ముఖములు, ఆరుముఖ, ఇలా రకరకాలు ఉన్నాయి. ఇదంతా కూడా ఆగమ శాస్త్రం, అంటే దేవాలయ శాస్త్రం దాంట్లో ఉంటుంది. శైవాగమము అంటారు దాన్ని. శివ సంబంధమైన పూజలు ఎలా చేయాలో చెప్పే చోట దాంట్లో ఉంటుంది. శంకరాచార్యుల వారు కూడా చాలా గణేష పంచరత్నములు ఇలాంటివి చాలా అందంగా అందించారు. స్వస్తి.